ఆహా, ఎక్స్కలేటరే మజా వస్తుంది ఇందులో. కాకపోతే ఇందులో మైనస్ పాయింట్ అంటే ఏసీ లేదు. హలో ఫ్రెండ్స్, welcome to మన ఛానల్. ఈరోజు మన సైట్లో ఇంతకుముందు చెప్పా కదా, మన సైట్లో ఎన్ని వెహికల్ ఉంటే అన్ని వెహికల్ నేర్చుకునేటట్టుగా ఉండాలనేసి. కాబట్టి నేను ఈరోజు మా సైట్లో వర్క్ ఏం లేదు కాబట్టి మన సైట్ మన వెహికలే, మన సైట్ వెహికలే, కంపెనీ వెహికల్. కాబట్టి దీన్ని మనం ఇలా నేర్చుకుందాం అనేసి అలా ట్రై చేస్తున్నాం. ఇందులో ఆపరేటర్ మనకి ఫ్రెండ్షిపే కాబట్టి మనోడు ఇస్తున్నాడు. ఎప్పటికైనా నేను ఇక్కడ సైట్లోంచి వెళ్ళేటప్పుడు 100% దీన్ని నేర్చుకోవాలి, కనీసం ఇది చేస్తానికి అనేసి. సూపర్గా అనిపిస్తుంది. కాకపోతే దీంట్లో ఈ మిషన్కి నేను ఇంతకుముందు ఫస్ట్ ఈ మిషన్ నేర్చుకోవడానికే వెళ్ళాను అన్నమాట. కాకపోతే అప్పట్లో దీనికి శాలరీ తక్కువ అని చెప్పడం వల్ల నేను ఇప్పుడు అజాక్స్కి వచ్చాను అన్నమాట. లేకపోతే ఇందులోనే దీన్ని ఈ వర్కే తోలుకుంటూ ఉండేటోడు నేను ఇప్పుడు. కానీ చాలా రోజులు అవుతుందన్నమాట, దాదాపు ఒక 6 సంవత్సరాలు అవుతుంది ఈ వెహికల్ని ముట్టుకోక నేను. అంతకుముందు ఈ వెహికల్ నేర్చుకోవడానికే వెళ్ళాను నేను. కాకపోతే ఇక అప్పటితో అక్కడితో ఆపేశాను. కానీ ఈ వెహికల్ మాత్రం సూపర్గా ఉంటుంది. దీన్ని Excavator అంటారు. కానీ దీనికి శాలరీ మాత్రం చాలా తక్కువ ఉంటుంది. కానీ ఇప్పుడు మాత్రం పెరిగిందంట మనోడు చెప్తున్నాడు. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని పార్ట్ 2లో కలుద్దాం.